అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
ఏసయ్య ఈ హెచ్బిఎస్ ఎందుకు పెట్టారో తెలుసా? అంటే ఆ థాట్ ఇచ్చి ఇదంతా ఈ విధంగా ఎందుకు పెట్టారో తెలుసా? పరలోకంలో ఇలా ఉంటుంది అని చిన్న టేస్ట్ కోసం అంతే. ఈ లోకంలో కొంత మాత్రం ఉండే వాటి కోసం మనం చాలా సమయాన్ని వెచ్చిస్తాం పిల్లలు. కానీ దీనికన్నా సాలిడ్ ప్లేస్, దీనికన్నా సాలిడ్గా మంచి స్థితిని ఎప్పుడూ ప్రతిరోజు దేవుళ్ళో ఆనందించే భాగ్యం, దేవుళ్ళో సంతోషించే భాగ్యం, ప్రతిరోజు హెచ్పిఎస్ పెట్టుకునేటటువంటి కృప దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఎక్కడో తెలుసా? అది భూమి మీద ఉన్నవన్నీ కూడా కొంతకాలమే ఉంటాయి. అది దుఃఖమైన, సంతోషమైన, ఇంకొకటి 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 ఏదైనా, కానీ మనకి నిత్యము ఉండేటటువంటిది పరలోకం. నువ్వు దీన్ని మిస్ అయిపోయినా పర్లేదు, కానీ పరలోకాన్ని మిస్ కాకూడదు. పరలోకాన్ని మిస్ చేసేవి చాలా మన చుట్టూ పొంచి ఉంటాయి. మనం చాలాసార్లు ఏం చేస్తున్నామో తెలుసా? మనం చాలాసార్లు మన జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఏ విధంగా ముందుకు వెళ్తున్నామో తెలుసా? అర్థం కానటువంటి విధంగా వెళ్ళిపోతున్నాం మనం. మన లైఫ్ స్టైల్ ఒకసారి ఆలోచన చేస్తే చాలా వింతగా అనిపిస్తుంది, చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. అది ఎలా అనిపిస్తుందో, అది ఏ విధంగా ఉంటుందో తెలియజేసేటటువంటి ఒక స్కిట్ వేయాలనుకుంటున్నాను.
ఏ చ- టైం చాలా అయిపోయింది. శేఖరని వస్తానన్నాడు, ఇంకా రాలేదు. ఏమయ్యాడబ్బా, చాలా టైం అయిపోయింది. సార్ ఫోన్ చేద్దాం శేఖరన్నకి. హలో అనయ్య, ఎక్కడున్నావు అనయ్య? ఆ, నీకోసమే వెయిటింగ్ అన్నయ్య, గుమ్మని రా అన్నయ్య. అన్నయ్య వచ్చేస్తున్నాడు. షబ్బా ఏం చేయాలి అర్థం కావట్లేదు.
తమ్ముడు బాగున్నావా?
అన్నయ్య బాగున్నాను అన్నయ్య. అయ్యి బాబాయ్ బాగున్నాను అన్నయ్య.
తమ్ముడు బాగున్నావా? ఓకే, ఇంకేంటి మరి అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారన్నయ్య.
మరి మూడు రోజుల నుంచి బ్యూలా ఫెయిత్ ప్రేయర్ ఫెలోషిప్లో వీబీఎస్ జరుగుతుందండి తమ్ముడు.
అవునన్నయ్య, వెళ్ళాలన్నయ్య.
అదే మనం వెళ్దాము, రెండు రోజులు వెళ్ళాము, ఈ రోజు మూడో రోజు చివరి రోజు. వినోదాన్ని వస్తారేమో, వినోదాన్ని కూడా తీసుకెళ్దామని అనుకున్నాము.
అన్నీ వస్తానన్నాడు కదన్నయ్య.
అన్నీ వస్తానన్నాడు తమ్ముడు.
అన్నయ్య
అన్నీ వస్తే బాగుంది, అన్నీ కూడా మనం వీబీఎస్ తీసుకెళ్దాము. మరి ఏదో పాట ఊరు ఊరు పాటలు నేర్పించారట, వస్తారంట.
బాగా నూరారంట నీవు. అనే
వినోదాన్ని వస్తే మనం వినోదాన్ని ఖచ్చితంగా మనం వీబీఎస్ హెచ్బిఎస్ తీసుకెళ్ళాలి తమ్ముడు.
అవునని అన్నయ్య స్టోరీ చెప్పాలంటే మ్యాజిక్లు చేయాలంటే అబ్బా చాలా ఉందని.
అన్నీ నేర్పిస్తారంట.
కోడి సౌండ్.
తమ్ముడు ఏం తమ్ముడు కోడి కోడి చూడ వినోదనియా అనే వినోదనియా అయ్యో అనే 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 వినోదనియా ఏమైందనియా? అనే కుక్క కుక్క ఏంటనియా? అనే ఈ కుక్క కుక్క ఏంటనియా? అయ్యే అనే ఈ కుక్క కుక్క ఏంటనియా?
అంటే తమ్ముడు ఇప్పుడు నేను ఏమైతే తెలుసా, అంటే మనం అక్కడికి అక్కడ వెళ్దాం అనుకున్నాం కదా హెచ్పిఎస్కి.
అనే అవును హెచ్పిఎస్కి
నేను చాలా నీట్గా తయారైన తమ్ముడు. వస్తుంటే అక్కడ కోల్డ్ ఫార్మ్ ఉంది.
కోల్ఫామ్ ఉంది.
అక్కడ కోళ్ళన్నీ కూడా కుక్క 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 అంటున్నాయి తమ్ముడు.
కుక్క కుక్క అన్నయ్య
అక్కడ కుక్క కుక్క అంటున్నాయి. చూసానా, కోళ్ళు చూసి నేను కోడిని అయిపోయింది తమ్ముడు.
చూసారు కోడి అన్నయ్య అయ్యా అన్నయ్య తమ్ముడు ఈ కోడి ఫామ్ చూడడం ఏంటి, అందులో కోడిని చూడడం ఏంటి, కోడైపోవడం ఏంటి?
కుక్క
ఇప్పుడు రేపొద్దున ఎలా ఇప్పుడు ఎలా చూడడం ఏంటి, అందులో కోడిని చూడడం ఏంటి, కోడైపోవడం ఏంటి? ఇప్పుడు రేపొద్దున ఎలా ఇప్పుడు ఎలా హెచ్పిఎస్కి తీసుకెళ్దామని అనుకున్నాము. కోళ్ళ ఫామ్లో కోడిని చూడడం ఏంటి తమ్ముడు, కోడైపోవడం ఏంటిరా బాబు? ఇప్పుడు ఎలా ఏం చేయాలో అర్థం కావట్లేదే. ఎలాగైనా మనం మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం, మళ్ళీ ఒకసారి రమ్మని చెప్తాము. రమ్మని చెప్పి ఎలాగైనా మనం హెచ్పిఎస్కి తీసుకెళ్ళాలి. హెచ్పిఎస్కి తీసుకెళ్తే అక్కడ
అనపర్ తలపర్ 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 దోర్పడు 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 అనపర్ తనపర్ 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 రాజనగర్ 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 రాజమండ్రి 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 రాజమండ్రి.
తమ్ముడు మళ్ళీ ఎవరు వచ్చారు తమ్ముడు? బాబు రాజమండ్రి ఏంటి
బాబు ఆటో కావాలా? అమ్మ ఆటో అనపర్తి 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 ఎక్కడికి వెళ్ళాలమ్మా చెప్పండి, తీసుకెళ్తాం. ఈ ఊబర్లు వచ్చిన తర్వాత మాకు బేరం ఉండట్లేదు. టీకి బాబు అనపర్తి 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 బలభద్రపురం బలభద్రపురం టీకి బాబు రండి రండి ఎక్కండి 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 కూర్చోండి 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 రే కూర్చోండి అనపర్తి తీసుకెళ్తాం కూర్చోండి.
అనే ఏటని ఎక్కడికి అనే ఆగండి అనే ఆగండి అనే తర్వాత వెళ్దాం కానీ
బాబు ఎక్కడికి వెళ్ళాలి మీరు? జట్ ఏంటది జట్ మేర్పాడు. కూర్చోండి, ఆ దారిలో దింపేస్తాను. మీరు ఎక్కడిగా ఎక్కడ రెడ్డి గారి తాలూకా కదా నాకు తెలుసు. కూర్చోండి కూర్చోండి.
అనియా
ఎంత కాదు ఒక
అనే ఏమైంది అన్నయ్య ఏమైంది? ఇందాకేమో కోడైపోయావు, ఇప్పుడేమో
అంటే ఇప్పుడు అలాగా దిగాం కదా, అక్కడ ఆటోలో వాళ్ళు అందరూ ఉన్నారనమాట. ఆటో స్టాండ్కి వెళ్ళానా, ఆటో స్టాండ్ చూసి ఆటో అయిపోయాను. ఇప్పుడు నేను ఆటో ఆటోని చూసాను, ఆటో అయిపోయాను అనమాట.
ఆటో చూసి ఆటో అనే
వస్తాం సార్, బేరం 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 తగ్గి
తమ్ముడు ఇది ఎక్కడ గొడవరా బాబు? కోడి ఫాలంలో కోడిని చూసి కోడైపోవడం ఏంటో, ఆటో చూసి ఆటో అయిపోవడం ఏంటో. ఇప్పుడు తమ్ముడు భయం వేసింది. ఇప్పుడు ఏమవుతుంది, ఏ విధంగా వస్తారో భయం వేసింది ఇప్పుడు. అయ్యో బాబు తమ్ముడు ఏం చెప్తాను తమ్ముడు, ఎలా ఎలాగైనా ప్రా ఎలాగైనా వినోదాన్ని హెచ్పిఎస్కి తీసుకెళ్ళాలరా. అభి ఏటైందిరా అభి? కోడిని చూసి కోడైపోవడం ఏంటి, ఆటోని చూసి ఆటో అయిపోవడం ఏంటి రా అభి? సుభాష్ ఏంట్రా సుభాష్ బాబు?
ఏయ్ ఎవరు అక్కడ? ఏ పార్కింగ్ తీయండి, అక్కడ లారీ తీయండి అమ్మా, తీయండి, వేకెట్ వేకెట్ చేయాలి ఇక్కడ. స్టాప్ స్టాప్ బాబు మీరు రానియండి రాని. Stop stop right. ఏ డబ్బులేదు కేసు రాసేస్తాను లేకపోతే. Okay right stop. ఏ ఎవరు అక్కడ? బల్లి బల్లి తీయండి తీయండి మీరు మీ లైసెన్స్.
అదే
స్టాప్.
రైట్, త్వరగా వెళ్ళిపోండి, త్వరగా వెళ్ళిపోండి. బాబు నీ పరిస్థితి ఏంటి?
అన్నీ ఏంటన్నయ్యా?
ఇప్పుడు నేను ఎవరనుకున్నా తమ్ముడు?
ఎవరు అనుకున్నారన్నయ్యా?
పోలీస్.
పోలీసా? ఈ పోలీస్ ఎప్పుడు అయిపోయా?
పోలీసు వాళ్ళు చూసానా? పోలీస్ అయిపోయింది
పోలీసు వాళ్ళు చేసి పోలీస్ అయిపోవడం ఏంటన్నయ్యా?
బాబు. అక్కడ పార్కింగ్ పెట్టుకోదాం అక్కడ.
అన్నయ్యా ఈ పోలీసు వాళ్ళు
Sir, yes sir, coming sir, వచ్చేస్తాను sir. Okay over. Control room, control room. బాబు ఇక్కడ ఇద్దరు దొంగ అనుమానాస్పదలో తిరుగుతున్నారు. వీళ్ళు బహుశా ద్వారపిండిని ధ్వంసం చేయడానికి వచ్చారన్న టెర్రరిస్ట్ లా కనబడుతున్నారు. White shirt, grey colour pant, ఒకడు గడ్డాలు ఉన్నాయి, జిహాద్ అంటున్నాడు. ఓవర్.
అనియా అనియా ఏంటన్నయ్యా ఎక్కువ ఈ పోలీస్ అయిపోవడం ఏంటి?
స్టాప్.
గొడవ ఏంటి?
మొన్న కోల్డ్ ఫామ్కి వెళ్ళానా, కోల్డ్ చూసి కోడ్ అయిపోయాను.
వెళ్ళారు, పోలీస్ చూసి కూడా అయిపోయారు, ఆటో స్టాండ్కి వెళ్ళారు, ఆటో చూసి ఆటో అయిపోయారు,
తర్వాత ఆటో స్టాండ్కి వెళ్ళానా, ఆటో చూసి ఆటో అయిపోయినా. తర్వాత పోలీసు వాళ్ళు కేసు రాస్తున్నారు అక్కడ, వాళ్ళు చూసానా, ఆయన అయిపోయాను అంతే.
పోలీసు కేసులు వేస్తున్నారు పోలీసు.
బాబు తీయాలి, మీరు అక్కడ పార్కింగ్ తీయాలి బాబు.
అనియా అనియా ఏటనియా సుభాష్ ఏట్రా ఇది? కోడిని చూసి కోడైపోవడం ఏంటి? ఆటోని చూసి ఆటో అయిపోవడం ఏంటి? ఈ పోలీసు వాళ్ళు చూసి పోలీస్ అయిపోవడం ఏంటి తమ్ముడు? ఈ గొడవ ఏంటి? సుభాష్ ఏం చేశారా సుభాష్?
ఆ సమోసా, ఆ వేడే సమోసా, ఆ సమోసా, ఆ వేడే సమోసా, ఆ బీస్ కా పాంచ్, బీస్ కా పాంచ్, బీస్ కా పాంచ్ సమోసా, ఆ వేడి, ఆ గరం సమోసా.
అయ్య బాబాయ్
బాబు సమోసా, బాబు సమోసా కావాలా? అలా చేయలే కానీ బాబు సమోసా.
అనియా ఈ సమోసాలు ఏంటనియా?
తమ్ముడు హాయ్ తమ్ముడు, సమోసా కావాలా? రైట్, ఎక్కడికి వెళ్తున్నారు?
సమోసా నీకో నీకోసమే తిరుగుతున్నా అన్నా కాదు, ఈ సమోసాలు ఏంటి మళ్ళీ?
రైల్వే స్టేషన్కి వచ్చారండి మీరు? అంటే ద్వారపూడి వెళ్ళాను తమ్ముడు, అక్కడ ట్రైన్ వచ్చిందనమాట.
గవర్నమెంట్ వెళ్ళారు.
అందరూ సమోసా సమోసా అంటున్నారు. ఆ సమోసా వాళ్ళు చూసి నేను సమోసా అమ్ముకున్నాను, అయిపోయింది తమ్ముడు. అమ్మా సమోసా, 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 సమోసా.
అనియా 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 ఈ సమోసాలు కూడా పెట్టరా సుభాష్? ఏం చేశారా మీరు సుభాష్ అభి అందరు కలిసి? ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ వేషంలో వస్తారో చూస్తే భయం వేస్తుంది తమ్ముడు. ఇప్పుడు ఏ వేషంలో వస్తారో ఇప్పుడు? ఆ ముందు కోడిని చూసి కూడా అయిపోయారు, ఆటో చూసి ఆటో అయిపోయారు.
ఏమయ్యానంటే ఇప్పుడు నేను రాజకీయ నాయకుని అయిపోయింది తమ్ముడు.
రాజకీయ నాయకుడు తమ్ముడు ఏ తమ్ముడు ఇది? కోడిని చూసి కోడైపోవడం ఏంటి? ఆటోని చూసి ఆటో అయిపోవడం ఏంటి? ద్వారపూడి వెళ్ళి రైల్లో సమోసాలు అమ్ముకునే వాడిని చూసి సమోసాలు అయిపోవడం ఏంటి? ఈ రాజకీయ నాయకుని చూసి రాజకీయం అయిపోవడం ఏంటి? పోలీస్ స్టేషన్లో పోలీసుని చూసి పోలీస్ అయిపోవడం ఏంటి తమ్ముడు? ఏదో హెచ్పిఎస్కి తీసుకెళ్దాం అనుకున్నాం మనం, ఇప్పుడు ఏ వేషంలో వస్తారో భయం అవుతుంది తమ్ముడు.
May coming sir.
నేను may come in sir,
బాబు రావాలి రావాలి రామ్.
may come in sir. అమ్మా మాస్టర్ ఇంకో వర్క్ రాస్తానండి సార్.
అన్నయ్య ఇప్పుడే కదా చెప్పడం మాట.
ఆటో
అన్నయ్య
సార్ ఎక్కడ అప్పు చెప్తాను సార్.
చెప్పే
రెండు ఒకటి రెండు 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 ఉండు సార్. కొట్టకండి sir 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 కొట్టకండి సార్ సార్ వెళ్ళిపోతాను సార్. సార్ కొట్టకండి సార్ కొట్టకండి సార్ సార్.
అన్నయ్య ఏమైంది అన్నయ్య?
అంటే తమ్ముడు నేను ఇక్కడ పిల్లలు ఉన్నారు తమ్ముడు, ఆ పిల్లల్ని చూసి నేను పిల్లలు
అన్నయ్య పిల్లలు చూసి పిల్లలు అయిపోవా అన్నయ్య? పిల్లలు చూసి పిల్లోడు అయిపోతాం ఏంటన్నయ్య?
అంటే నాది బుక్ నాది మా అమ్మతో చెప్తాను సార్.
అన్నయ్య
Welcome sir sir వెళ్ళిపోతాను. Bye sir sir bye.
అన్నయ్య అయ్య బాబా తమ్ముడు ఏంటి తమ్ముడు ఇది? ఏం అర్థం కావట్లేదు తమ్ముడు. కోల్డ్ ఫామ్లో కోడిని చూసి కోడైపోవడం ఏంటో, ఆటోని చూసి ఆటో అయిపోవడం ఏంటో, పోలీసుని చూసి పోలీస్ అయిపోవడం ఏంటో, రాజకీయ నాయకులను చూసి రాజకీయ నాయకులు అయిపోవడం.
ప్రయాసపడి భారం మోసుకుంటున్న వాళ్ళారా నా ఎద్దుకి రండి అని యేసయ్య చెప్తున్నాడు. ప్రభువా ఈ పాపిని క్షమించిన ఆయన, ఈ పాపిని క్షమించయ్యా, ఈ పాపిని క్షమించయ్యా. నడిపించు నానావా నడి సంద్రమున దేవా. సంగమంతా లేచి నిలబడగా వధూవరులు ఇద్దరు ఇక్కడికి రండి. వీరిద్దరూ జతపరచబడుట ఇది విరుద్ధమని మీలో ఎవరైనా సరైన కారణాలు చెప్పిన యెడల వీళ్ళిద్దరిని మేము ఇక్కడ ఆఫ్ చేస్తాం, లేకపోతే మీరు ఇక్కడ ఎప్పటికీ కూడా మౌనంగా ఉండవలసింది.
అన్నయ్య
పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె తాలూకా చేయని పట్టుకోవాలి.
అన్నయ్య ఏంటని ఇది?
తమ్ముడు యేసయ్య నీ కోసం చనిపోయాడు, నీ పాపాల కోసం చనిపోయాడు. ఒప్పుకో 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 ఒప్పుకో, ఇప్పుడే ఇప్పుడే ఒప్పుకో ఒప్పుకో.
అన్నయ్య
యేసు నామములో పో సాతానా. మీరు కూడా యేసయ్యని అంగీకరించండి, యేసయ్య దగ్గర రండి, అప్పుడు ఆయన మీ దగ్గరకు వస్తాడు.
ప్రైజ్.
కంగ్రాచులేషన్స్. కానుక. తండ్రి ఈ పాపిని దీవించండి, ఆశీర్వదించండి.
అన్నయ్య ఏంటన్నయ్య ఏమైందన్నయ్య?
నేనా ఇప్పుడు తమ్ముడు, ఇప్పుడు నేను ఫాస్ట్ అయిపోయాను.
పాస్ అయిపోయారా?
ఎందుకంటే అలా వెళ్తున్నా తమ్ముడు, అక్కడ నేను అక్కడ ఫాస్ట్లో అందరూ కలుసుకున్నారనమాట.
పాస్టర్లు అందరూ కలుసుకున్నారా?
వాళ్ళు చూసి నేను ఇప్పుడు ఫాస్ట్ అయిపోయాను.
ఆ చూసి మీరు కూడా పాస్ అయిపోయారా?
అవును. కూచి కూచి చిన్న కూచి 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 ఏ సయ్య కూచి.
చిన్న కూర్చో అన్నయ్య ఏంటని ఇది?
యేసునామములో మీ కుమారుడు స్వస్థపరచబడును గాక. God bless you my child.
పిల్లలు పిల్లలు పిల్లలు, ఓకే, నేను చూసాను, నేను గమనించాను, మొత్తం మీరు అందరూ దొరలేస్తారు నవ్వి నవ్వి కదా. ఓకే, సో ఎంతమందికి నచ్చింది నేను అనుకున్న అందరికి కూడా సీట్ నచ్చింది కదా, ఒకసారి చెప్పలు కొట్టండి. Very good, thank you. పిల్లలు మీరు గమనించారా, కోళ్ళ ఫామ్లో ఉన్నటువంటి కోడిని చూసి ఏమైపోయారు? కోడైపోయారు. ఆటోని చూసి ఏమైపోయారు? పోలీస్ స్టేషన్లో పోలీసుని చూసి ఏమైపోయారు? తర్వాత మీలాంటి చిన్న పిల్లల్ని చూసి ఏమైపోయారు? చిన్నపిల్లలు. పాస్టర్ గారిని చూసి ఏమైపోయారు? రాజకీయ నాయకుని చూసి ఏమైపోయారు? పిల్లలు మీరు గమనించండి, చాలా జాగ్రత్తగా గమనించండి. మనం ఎవరిని వెంబడిస్తున్నామో, మనం ఎవరిని ఫాలో అవుతున్నామో మనం వారిలాగా అయిపోతున్నాం. మనం మంచి వాళ్ళని వెంబడిస్తే మనం మంచివారిగా ఉంటాం, మనం చెడ్డవారిని వెంబడిస్తే చెడ్డవారిగా ఉంటాం. మనం మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మనల్ని కూడా మంచి వాళ్ళు అంటారు, చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తే మనల్ని కూడా చెడ్డ వాళ్ళుగా ఉంటారు. తమ్ముడు చెల్లి గమనించాలి, మనం ఈరోజు మన ముందు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను చూస్తే మనం వాళ్ళలాగా అయిపోతున్నాం. వారిలాగా ఉండాలని, వారిలాగా బట్టలు వేసుకోవాలని, వారిలాగా హెయిర్ కట్ చేయించాలని, వారిలాగా మాట్లాడాలని, వారిలాగా పాడాలని, వారిలాగా చేయాలని ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ఏదో ప్రయత్నాలు చేస్తున్నాం. తమ్ముడు చెల్లి మీరు గమనించండి, మనం మారవలసింది ఎవరిలో అయితే యేసులో మనం మారాలి. యేసులో ఉన్నటువంటి గుణ లక్షణాలు, యేసుకు కలిగి ఉన్నటువంటి, దేవునికి కలిగి ఉన్నటువంటి మంచి లక్షణాలని మనం ఏం చేయాలంటే మనం యేసులాగా మారడానికి ప్రయత్నించాలి. అంతేగాని లోకంలో ఉన్న వాళ్ళని మనం చూసి ఆడు ఏ ప్యాంట్ వేసుకుంటే మన ఆ ప్యాంట్ వేసుకుని, ఆడు ఏ రంగు ఏ ఎటువైపు దూవితే ఆ వైపు దువ్వి, వాళ్ళు ఏ బట్టలు వేసుకుంటే ఆ బట్టలు వేసుకున్నారు అనుకోండి, తమ్ముడు చెల్లి మనల్ని ఏమంటారు? దేవుని చర్చ దేవుని సంఘానికి వచ్చి మనం కూడా లోకంలో ఉన్నవారిగా వారు వేసుకున్నటువంటి బట్టలు వేసుకుని వారు వారు కటింగ్ హెయిర్ స్టైల్ కూడా వారిలాగా చేసుకుంటే కనుక మనం ఆలోచించాలి. మనమందరం ఎవరిమి? దేవుని పిల్లలం. ఎవరు మనం చెప్పాలి? ఎవరు మనం? అందరం దేవుని పిల్లలు. మనం ఎవరిని వెంబడించాలి? ఎవరిని అనుసరించాలి? ఆ దేవునికి కలిగి ఉన్నటువంటి గుణ లక్షణాలు మనం అనుసరించాలి. ఆయనలో ఉన్న మంచితనం, ఆయనలో ఉన్న జాలి, ఆయనలో ఉన్న ప్రేమ, ఆయన మన కోసం ఎందుకు ఈ లోకానికి వచ్చాడో ఆయనను వెంబడించాలి. అందుకే పౌలు చెప్తాడు మాట, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మిమ్మల్ని మీరు ఎవరిని పోలి నడుచుకోవాలి చెప్పాలి? ఎవరిని పోలి నడుచుకోవాలి? రోడ్డు మీద పోస్టర్ల మీద కనబడతాయి కదా, వాళ్ళని చూసి నడుచుకోవాలా? చెప్పాలి తమ్ముళ్ళు, చెప్పాలి చెల్లెళ్ళు, చెప్పాలి. ఎవరిని చూసి మనం నడుచుకోవాలి? ఆ పౌలు చెప్తున్నాడు, ఇదిగో నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను. నా మాట, నా తీరు, నా బ్రతుకు, నా విధానం, నా జీవితం ఎలా ఉందో తెలుసా? క్రీస్తును పోలి ఉంది. నేను క్రీస్తుని పోలి ఉన్నట్లుగా మీరు నన్ను చూసి నడుచుకోమని పౌలు చెప్తున్నాడు. ఈ రోజు నేను అడుగుతున్నాను తమ్ముడు చెల్లి, నీ జీవితం ఎలా ఉంది? నువ్వు ఎవరిని పోలి నడుచుకుంటున్నావు? నీ డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంది? నీ హెయిర్ స్టైల్ ఎలా ఉంది? చాలా జాగ్రత్త తమ్ముడు చెల్లి, చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. కోడిని చూసి కోడైపోవడం, ఏమండి డ్రైవర్ ఆటోని చూసి ఆటో అయిపోవడం, ఈ రోజులో లోకంలో ఉన్నటువంటి ప్రతి దాన్ని చూసి ఆ విధంగా మారిపోతున్నాం. చాలా జాగ్రత్త. మనం వెంబడించవలసింది, పోలి ఉండవలసింది ఎవరిని? దేవుణ్ణి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.